సంగారెడ్డి జిల్లా కేంద్రంలో 42% బీసీ రిజర్వేషన్ల సాధనకై బీసీ జేఏసీ నేతల ఆధ్వర్యంలో ప్రశాంతంగా కొనసాగుతున్న రాష్ట్ర బంద్. తెలంగాణ బంద్లో భాగంగా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ నేతృత్వంలో కొత్త బస్టాండ్ ముందు బైఠాయించిన బీసీ జేఏసీ నాయకులు కార్యకర్తలు. సంగారెడ్డి పట్టణంలో స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్న వర్తక వ్యాపార సంఘాలు, ఆర్టీసీ బస్సులతో పాటు స్తంభించిన రవాణా వ్యవస్థ. ఈ సందర్భంగా బీసీ జేఏసీ నేతలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు సాధించేవరకు తమ పోరాటం ఆగదని వెంటనే రిజర్వేషన్లు ఇవ్వకపోతే రాబోయే కాలంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మరిన్ని ఉద్యమాలు చేస్తామని అన్నారు. ఈ నిరసన బంద్ కార్యక్రమంలో బీసీ నాయకులు అశోక్ కుమార్, గోకుల్ కృష్ణ, మల్లికార్జునపాటిల్, పోచారం రాములు, కూన వేణు, నక్క నాగరాజుగౌడ్, కుమ్మరి సాయిలు, బల్జగూడెం నగేష్, సుధాకర్ గౌడ్, యాదగిరి, శ్రీధర్ మహేందర్, రమేష్ కుమార్, సాయి భాషా, మల్లేశం యాదవ్, లక్ష్మి, హరిహర కిషన్, మంజుల, వీరమణి, మానస, అఖిల్, మహబూబ్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం 42% వెంటనే. బీసీల ఐక్యత సాధిద్దాం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధిద్దాం. 42, సాధిద్దాం 42% వెంటనే. బీసీల ఐక్యత. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
क्या कर रहे?